ఓట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళకు ఒక్కసారి ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు ఇంటిల్లిపాది. మరి ఓట్స్తో బందోసలు ఎలా ఏంటనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఓట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళకు ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ముందుగా ఒక కప్పు ఓట్స్ అయితే తీసుకున్నా నేను. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఈ కప్పు ఓట్స్ని వేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రవ్వ అయితే వేసుకోవాలి. గోధుమ రవ్వ అయితే తీసుకున్నా నేను. చూసారు కదా, ఈ రవ్వనైతే ఒక కప్పు వేసుకోవాలి. ఏదైనా కానీ ఇలా కప్పుల ప్రకారం వేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము, ఈ ఓట్స్ రవ్వ కలిసేలాగా. ఇందులోకే కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు నీళ్ళు వేసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ రవ్వ ఓట్స్ నానేలాగా ఒక 10 నిమిషాలు మనం రెస్ట్ అయితే ఇవ్వాలి. ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇలా కలిపేసుకున్నాక ప్లేట్ అయితే పెట్టేసుకొని 10 నిమిషాలు రెస్ట్ అయితే ఇచ్చేద్దాం. ఈ లోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి టమోటా చట్నీ చేస్తున్నాను. ఇలా కొంచెం నూనె వేసుకున్న తర్వాత ఇందులోకే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, ఆనియన్ ముక్కలు, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఇవి మూడు కూడా వేసేసుకోవాలి. ఇవి మూడు కూడా వేసేసుకొని ఇవన్నిటిని కూడా బాగా మగ్గించుకోవాలి. ఇలా టమోటా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం చింతపండు వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మరి కొద్దిసేపు మగ్గించుకుందాము. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. ఫస్ట్ వీటిని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా మెత్తగా పౌడర్ లాగా పట్టేసుకుని ఇప్పుడు మనం మగ్గించి పెట్టుకున్న ఈ టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్ ముక్క ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళేమి వేయకుండా ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకున్న చట్నీని ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. దీనికి పోపు అవసరం లేదు, ఇలాగే చాలా బాగుంటుంది.
ఇలాగే గట్టిగా ఉంటేనే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే టమోటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు మనకి ఓట్స్ రవ్వ కూడా నానిపోయి ఉంటాయి. మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి రవ్వ ఓట్స్ కూడా రెండు కూడా నానిపోయి ఉంటాయి, చూసారు కదా. ఇప్పుడు ఈ రవ్వని మనం మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. ఓట్స్ రవ్వని ఇలా ఈ విధంగా ఇంకా వేసేసుకోవాలి. అలాగే అదే మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. మీరు మిక్సీ పట్టినాకైనా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా వేస్తే మనం తర్వాత కలిపే పని ఉండదు ఎక్కువ. ఇలా హాఫ్ కప్పు కొన్ని నీళ్ళు అయితే వేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకున్నది ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, అలాగే కొద్దిగా వాముని ఇలా నలిపి వేసుకోవాలి. మీరు వాము ప్లేస్లో కావాలంటే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. వాము వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా వాము కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఉప్పు, వంట సోడా, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ కూడా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇలా ఒక్కసారి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు పిల్లల నుంచి పెద్దల దాకా. ఇలా ఇంకా చిన్నది ఒక పోపు కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఈ విధంగా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. మళ్ళీ వేసుకునేటప్పుడు ఒకసారి పిండిని బాగా కలిపేసుకొని వేసుకోవడమే. ఈ పిండిని మళ్ళీ రెస్ట్ చేయాల్సిన పని లేదు, మనం వెంటనే మిక్సీ పట్టేసుకొని చేసేసుకోవచ్చు. ఇలా నూనె వేడెక్కిన తర్వాత ఒక గరిట పిండిని అయితే వేసుకోవాలి. ఇలా పిండి వేసేసుకొని ఇలా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో అస్సలు పెట్టకూడదు, మనకి లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఇలా ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. కొంచెం పైన ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా ఇటు సైడ్ కూడా మనకి బాగా కాలేలాగా సిమ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు మరి ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇటు సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకోవడమే.
చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి ఈ బన్ దోశలు. చూసారు కదా, ఇటువైపు కూడా బాగా కాలింది. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు మరి కొంచెం నూనె అయితే వేసుకొని మరి ఒక గరిటె పిండి అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా పిండి అనేది వేసేసుకొని మరి ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇందాక మనం ఎలా కాల్చుకున్నామో సిమ్లో పెట్టుకొని అలాగే కాల్చుకోవాలి. ఇలా ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే కాల్చుకోవడమే. కొంచెం నూనె అనేది ఇలా ఈ విధంగా అప్లై చేసేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. ఇలా ఇంకా ఇటు సైడ్ కూడా సిమ్లో పెట్టుకొని కాల్చేసుకోవాలి. మీరు కావాలంటే చిన్నగా సెట్ దోశలు అయినా కూడా వేసుకోవచ్చు, లేదా ఇలా బన్ దోశలు మీకు ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. ఇలా ఇంకా ఇటు సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా, రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసుకోవడమే. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే ఓట్స్తో బన్ దోశలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎంతో టేస్టీగా ఉండే ఓట్స్తో బన్ దోశలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడాను. ఓట్స్ అంటే ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా చేస్తే ఇష్టంగా అయితే తినేస్తారు. ఇందులోకి ఇంకా నేను చట్నీ అయితే చేసుకున్నాను కదా, టమోటా చట్నీ అయితే టేస్ట్ చూసేస్తాను. చూసారా, స్పాంజీ స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం మనం బియ్యం పిండి వేసుకోవడం వల్ల పైన కొంచెం క్రిస్పీగా వస్తుంది. చూసారా, మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఎక్కడ మనకి పిండి అనేది ఉండదు, అంత స్పాంజీగా కూడా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి ఈ బందోసలు. ఒక్కసారి ఈ విధంగా ఓట్స్తో ట్రై చేయండి. ఇంకా చట్నీలోకి అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ఓట్స్తో ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఓట్స్తో బందోసలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.